Praise the Lord. Welcome to Journey with Jesus. ఈ వీడియోలో మనము యేసు తల్లి అయిన మరియమ్మ గారు యేసు చనిపోయిన తర్వాత ఎక్కడ, ఏ ప్రాంతంలో నివసించారు, ఆమె ఎక్కడ చనిపోయారు అన్న విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే పిల్లలారా, మరియమ్మ గారు చరిత్రలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. దానికి కారణం ఏమిటంటే లోక రక్షకుడైన యేసుక్రీస్తుకు ఆమె జన్మనిచ్చిన కారణంగా. అంత మాత్రమే కాక ఆమె ఎంతో పరిశుద్ధమైన పవిత్రమైన జీవితాన్ని ఆమె జీవించారని, అందుకనే ఒక చక్కటి కన్యకగా ఆమె ఉన్న కారణంగానే ఆమె పరిశుద్ధతను గమనించిన దేవుడు ఆమె ద్వారా యేసు ఈ లోకములోనికి రావటానికి ఆమెకి అవకాశం ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనము చూసి నేర్చుకుంటాం. అయితే పిల్లారా, ఈ మరియమ్మ గారిని గురించి కనుక మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆమె గురించిన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. అయితే యేసు చనిపోయిన తర్వాత ఈమె ఏమయ్యారు అన్న వివరాలు బైబిల్లో మనము చూడం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ పైన వేలాడుతూ తన శిష్యులతో తన శిష్యులలో మరి ఆయనకెంతో ఇష్టుడైనటువంటి యోహానును పిలిచి తన తల్లి అయిన మరియ గారి యొక్క బాధ్యత ఆయనకు అప్పగించడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఆ యోహాను అనేటటువంటి శిష్యుడు తన ఇంట మరియమ్మ గారిని చేర్చుకున్నాడని మరి బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. దాని తర్వాత మనం చూస్తే అపోస్తల కార్యాలు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరియమ్మ గారు ఆ మేడ గది పైన శిష్యులందరితో పాటు ప్రార్థనలో ఆమె కూడా పాల్గొన్న విధానము అక్కడ మనకు కనిపిస్తుంది. దాని తర్వాత ఆమెను గురించిన వివరాలు ఎక్కడా కూడా లేవు. అయితే పిల్లల హిస్టరీని కనుక గమనించినట్లయితే ఆమె ఏమయ్యారు, తర్వాత ఎక్కడ జీవించారు, ఎక్కడ చనిపోయారు అనేది మనం అన్వేషించే ప్రయత్నం చేసినట్లయితే పిల్లరా, యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయిన తర్వాత పర్సిక్యూషన్ అనేది, హింస అనేది రోజు రోజుకి కూడా పెరిగిపోతా ఉంది. అక్కడ ఉన్న క్రిస్టియన్స్ లో చాలా మంది ఆ రోజుల్లో రెఫ్యూజీలుగా మారి వేరే ప్రాంతాలలో స్థిరపడటానికి చాలా మంది వెళ్ళిపోవటాన్ని కూడా మనం చరిత్రలో గమనించవచ్చు. అలాగే అలా వెళ్ళిన వారికి ఎంతో కొంత ఈ ఎఫెసు అనేటటువంటి ప్రాంతము కొంచెం శాంతియుతమైన ప్రాంతంగా, వారు నివసించుటకు ఉపయోగకరమైన ప్రాంతముగా మరి ఆ రోజుల్లో ఉండేది. అలాగే ప్రియులారా, మరి ఈ యోహాను అలాగే మరియమ్మ గారు ఆ రోజుల్లో యేసు చనిపోయిన తర్వాత కొంతకాలము యెరూషలేములో నివసించినప్పటికీ తర్వాత అక్కడున్న పరిస్థితుల కారణంగా అనుకోండి, లేకపోతే దేవుని ఆత్మ యోహానును నడిపించిన తీరు అనుకోండి, వారు బయలుదేరి ఎఫెసుకు వెళ్ళటం జరిగింది. ఎఫెసులోనే వారు అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. అయితే ఎఫెసులోనే మరి యోహాను గారు అరెస్ట్ చేయబడ్డారు. అరెస్ట్ చేయబడి అక్కడి నుండి పత్మాసునకు తీసుకొనబడి పత్మాసులో ఆయన ఖైదు చేయబడ్డారు. అప్పుడు రోమన్ ఎంపరర్గా డొమిషియన్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. అది ఎప్పుడైతే ఈ డొమిషియన్ మరణించాడో ఆ పత్మాసు నుండి, ఆ ఖైదు జీవితం నుండి యోహాను గారికి మరి విడుదల లభించింది. అక్కడి నుంచి తిరిగి యోహాను గారు ఎఫెసుకు చేరుకోవటం జరిగింది. ఎఫెసులోనే ఆయన మరణించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు కనుక మనం ఆ ప్రాంతానికి వెళ్ళినట్లయితే అప్పట్లో ఉన్న ఎఫెసు అంటే ఈ రోజుల్లో టర్కీ దేశముగా మనము ఆ ప్రాంతాన్ని చూడొచ్చు. ఆ ప్రాంతానికి కనుక మనం వెళ్ళినట్లయితే మరి సెయింట్ జాన్ బెసిలికా అనేటటువంటి ఒక హోలీ ప్లేస్ అక్కడ కనిపిస్తుంది. హోలీ ప్లేస్గా ఆ ప్రాంతాన్ని చాలా మంది అభివర్ణిస్తారు. కారణం ఏమిటంటే ఎఫెసులో ఉన్న ఆ ప్రదేశంలోనే యోహాను గారు చనిపోయారని, అలాగే పాతి పెట్టబడ్డారని అనేకులు నమ్ముతారు. కాబట్టి పిల్లారా, మరియమ్మ గారి కూడా మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ బాధ్యతనైతే యోహానుకు అప్పచెప్పారో ఆ బాధ్యతను యోహాను గారు నిర్వర్తించారు. మరి ఆఖరి వరకు కూడా మరియమ్మ గారు మరియమ్మ గారిని యోహాను గారు మరి చక్కగా చూసుకున్నారు. ఆవిడ ఆయన దగ్గరే నివసించినట్టుగా చరిత్ర మనకి తెలియజేస్తుంది. అయితే మరి బైబిలికల్ డాక్యుమెంట్స్ లో మనకి ఎవిడెన్సెస్ కనిపించవు. హిస్టరీలో ఏదైనా ఎవిడెన్సెస్ ఉన్నాయని కనుక మనం చూసినట్లయితే ఐరేనియస్ అనేటటువంటి ఒక చరిత్రకారుడు నూట ఎనభై ఏడులో ఆయన ఆయన పుస్తకాలలో రాసిన విషయం ఏమిటంటే యోహాను గారు ఎఫెసులోనే నివసించాడని ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది. అలాగే యూసిబియస్ అనేటటువంటి మరొక చరిత్రకారుడు రెండు వందల ఏడులో ఆయన కూడా చెప్పటం జరిగింది. మరి ఎఫెసులోనే యోహాను గారు నివసించారని ఆయన కన్ఫర్మ్ చేశారు. ఎఫెసు నుండే ఆయన పత్మాసుకు అక్కడి నుండే అరెస్ట్ చేయబడి పత్మాసుకు తీసుకెళ్లి ఖైదు చేయబడ్డాడని కూడా ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది. అయితే ఒకరిద్దరు చరిత్రకారులు కాదు ప్రియులారా, ఆ కాలంలో తర్వాత కాలంలో కూడా అనేక మంది ఈ విషయాన్ని ధృవీకరించారు. క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రా అనేటటువంటి వ్యక్తి ఒక Christian historical writer three hundred ఏడీలో ఎఫెసు పట్టణములో యోహాను గారు సువార్త ప్రకటించారని, ఈ ఆసియా మైనర్లో ఉన్న చర్చులన్నిటికీ కూడా ఆ ప్రాంతము నుండే ఆయన నాయకత్వం వహించాడని, ఎఫెసులోనే ఆయన చనిపోయి వందవ సంవత్సరము ఏడీలో క్రీస్తు శకము వందలో ఆయన మరణించి అక్కడే పాతి పెట్టబడ్డాడని ఆయన మరి తెలియచేయటము జరిగింది. కాబట్టి పిల్లారా గమనించండి, ఈ మరియమ్మ గారు కూడా చాలా కాలము మరి యెరూషలేములోనే నివసించారు. తర్వాత యోహాను గారి వెంట ఆమె కూడా ఎఫెసు ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. అక్కడే ఆమె మరి ఆ మరణించిన సమయంలో ఆమె యొక్క జీవనాన్ని కూడా అక్కడే ఆమె గడిపారు, అక్కడే చనిపోయారు, అక్కడే ఆమె ప్రాతిపెత్తబడినట్లుగా ఈ అంశాల ద్వారా మనకి అర్థమవుతుంది. అయితే పద్దెనిమిదవ శతాబ్దంలో కనుక మనం గమనించినట్లయితే ఈ ఎఫెసు ప్రాంతంలోనే మరియమ్మ గారి గృహాన్ని కూడా కొంతమంది చరిత్రకారులు కనుగొన్నారు. దాన్ని మెరియం అనా ఎవి అని పిలుస్తారు. మరియమ్మ గారు అప్పట్లో నివసించిన గృహం అది నేటికి ఉంది. ఆ వీలైతే ఆ విజువల్స్ మీకు ప్లే ప్లే చేసే ప్రయత్నం చేస్తాం, వాటిని కూడా మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. అయితే తర్వాత కాలంలో మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి చెందిన వారు, పురావస్తు శాఖ శాస్త్రవేత్తలు కూడా ఆ స్థలాన్ని పరిశీలించి దాని యొక్క పునాదులను చూసి అది ఒకటవ శతాబ్దములోనే కట్టబడిన గృహముగా వారు కూడా ధృవీకరించడం జరిగింది. ఎప్పుడైతే పద్దెనిమిదవ శతాబ్దములో ఈ యొక్క గృహాన్ని కనుగొన్నారో హిస్టారియన్స్, కనుగొన్న తర్వాత అక్కడ ఉన్న లోకల్ లోకల్ పీపుల్ను, లోకల్ విలేజర్స్ను ప్రశ్నించగా ఈ గృహం ఎవరిదంటే వారు house of the holy women అని వారు ఆ కాలంలో ప్ర ప్రత్యుత్తరం ఇచ్చారని చారిత్రక డాక్యుమెంట్స్లో చాలామంది పొందుపరిచారు. కాబట్టి ప్రియులారా, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభుల వారి మరణానంతరము యోహాను భక్తుడు గారి కూడా ఎఫెసు ప్రాంతానికి మరియమ్మ గారు వెళ్ళారు. అక్కడే చాలా సమయం పాటు వారి ప్రార్థనా జీవితంలో, పరిచర్యలో వారు గడిపారు. తర్వాత ఆమె అక్కడే మరణించి ప్రాతి పెట్టబడ్డారు అనేది హిస్టారికల్గా ప్రూవ్ అయినటువంటి విషయం అనేది గమనించాలి. అయితే ఈ విషయంలో చాలామందికి భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ మనకి హిస్టరీలో దొరికిన డాక్యుమెంట్స్ ప్రకారము ఇదే యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అవటానికి అవకాశం ఉందనేది మనం తెలుసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇది ప్రియులారా ఈ వీడియోలో మరి మరియమ్మ గారి మరణాంతర జీవితము ఎలా సాగింది, ఎక్కడ జీవించారు, ఎక్కడ చనిపోయారు, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అన్న దానికి ఇది వివరణ. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య గురించి ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.